సమాజ హితం కోసం ప్రవర్తించడం రామాయణాది కావ్యములను చదువుకోవడం ద్వారానైనా తెలియాలి. అందుకే రామచంద్రమూర్తి గురించి చెప్తూ శ్రీరామాయణంలో ఒక మాట అంటారు, సర్వే వేదవిధ శూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః. ఈ ఒక్క శ్లోకం ప్రతి విద్యార్థి చేత ప్రతి పాఠశాలలో చెప్పించగలిగితే, ఈ ఒక్క శ్లోకం మీద ఏడాదికి ఒక్కసారైనా ఓ గంట పిల్లలకి చెప్పగలిగితే ప్రతి విద్యార్థిలోనూ ఒక కొత్త ఆలోచన ఏర్పడుతుంది. నువ్వు ఎంత చదువు చదువుకున్నావన్నది కాదు, నువ్వు చదువుకున్న చదువు సమాజ హితమునకు ఎంత పనికొస్తోంది. సరస్వతీ కటాక్షమున్నటువంటి వ్యక్తి అవతల వారు అడిగినంత మాత్రం చేత ఆవు దూడ వచ్చి ఆవు పొదుగులో తన ముట్టి పెట్టి నాలుగు మాటలు గుద్ది శిరాన్ని నోటితో పట్టుకుని చప్పరించినంత మాత్రం చేత ఎక్కడో పుట్టల మీద ఉన్న పచ్చిగడ్డిని తిని ప్రవహిస్తున్నటువంటి నీటిని తాను జాగ్రత్తగా తాగి కూర్చుని పడుకుని నెమరవేసుకుని శ్రేష్టమైనటువంటి పాలగా మార్చి అంత గొప్ప ఆవు తన పాలని దూడ గుద్దినంత మాత్రం చేత విడిచిపెట్టేస్తోంది. సరస్వతీ కటాక్షమున్నవాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే, అయ్యా మీరు చెప్పకపోతే మాకెవరు చెప్తారు, నాలుగు మాటలు చెప్పండి అని అడిగినంత మాత్రం చేత చెప్పకుండా ఉండలేక చెప్పగలిగిన విభూతి ప్రకాశించకపోతే నీరు ప్రవహించనంత ప్రమాదం వస్తుంది. నీరు ప్రవహించకుండా నిలబడిపోయిందనుకోండి, మురుగు వాసన వస్తుంది, ఆ నీరెవరికీ పనికిరాదు. విద్యయందు లోభబుద్ధి కలిగిందనుకోండి, నేను ఎందుకు చెప్పాలి అన్న బుద్ధి కలిగిందనుకోండి, ఇక ఆ విద్వాంసుడి వలన సమాజమునకు ప్రయోజనం ఉండదు, దుర్గంధ భూయిష్టమవుతుంది. అలాగే తను చదువుకున్నటువంటి చదువు తానొక తప్పు చేసి సమర్థించుకోవడానికి పనికొచ్చిందనుకోండి, అతన్ని ఆపగలిగిన వాళ్ళు లోకంలో ఉండరు. ఎందుచేత అంటే విద్వాంసుడే తాను చేసిన తప్పుని సమర్థించుకుంటే ఇక సమాజానికి అసలు మార్గదర్శనం ఎలా జరుగుతుంది? మీరు శ్రీరామాయణమే చూడండి, తండ్రి బిడ్డణ్ణి కూర్చోపెట్టుకుని, నాన్న ఎంత చదువు చదువుకో, నువ్వు తప్పు చేసినప్పుడు ఒక్క మాట నువ్వు చెప్పగలగాలి, నాన్నగారు క్షమించండి, నిజమే నా వలన పొరపాటు జరిగింది అని అనగలిగితే అది సంస్కారం. నువ్వు తప్పు చేసి తప్పు చేశావని నీ అంతరాత్మకి తెలిసి కూడా అది సమర్థించుకునే ప్రయత్నం చేయడం రావణ ప్రవృత్తి. ఎందుచేత అంటే సీతమ్మని అపహరించి తీసుకొచ్చి సీతమ్మతో మాట్లాడుతూ నేనేం తప్పు చేశాను, స్వధర్మో రక్షసాం భీరు సర్వధైవ న సంశయ గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమథ్యవా.
ఇది రాక్షస ప్రవృత్తి. తాను పుట్టినది విశ్వవసో బ్రహ్మ కుమారుడిగా పుట్టాడు, బ్రహ్మవంశంలో పుట్టాడు. రాక్షస ధర్మం, నాకిష్టం వచ్చినది ఎత్తుకొస్తాను, నిన్ను ఎత్తుకొచ్చాను కాబట్టి నా ధర్మం నే పాటించా, నేనెంత ధర్మాత్ముణ్ణి, నన్ను అధర్మాత్ముడు అంటావే అంటే తాను తప్పు చేసి అది తప్పు కాదు ఒప్పు అని తన యొక్క శక్తి చేత తన వాగ్వైభవం చేత సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. పది తలలైనా నిలబడ్డాయా? అదే రాముడి వలన ఒక్క దోషం జరిగిందనుకోండి, నన్ను క్షమించండి అని అడగడానికి రాముడు ఒక్క క్షణం వెనకాడడు. ఇది మనిషి జీవితానికి ఉండవలసిన లక్షణం. ఏది ప్రమాణం? నేను దేన్ని బట్టి బ్రతకాలి? ఏదో ఒక ప్రమాణం లేకపోతే, ఎవరికో ఒకరికి లొంగకపోతే అసలు ఆ జీవితానికి ఎక్కడ అభ్యున్నతి ఉంటుంది? ఎవరికో ఒకరికి వశపడాలి. అది శాస్త్రం మనకు వశపడమని చెప్తుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అంటాడు గీతాచార్యుడు. నేను ఈ పని చేస్తున్నాను, ఎందుకు చేస్తున్నాను? శాస్త్రం అంగీకరించినది కనుక. ఈ పని నేను ఇలా చెయ్యాలా అలా చెయ్యాలా నా బుద్ధి కాదు, శాస్త్రం ఇలా చెయ్యమని చెప్పింది కాబట్టి ఇలాగే చేస్తాను. శాస్త్రాన్ని బట్టి చెయ్యి. రామరాజ్యం రామరాజ్యం అని ఒక మాట అంటూ ఉంటారు. రామరాజ్యం అంటే రాముడు పరిపాలించినప్పుడే రామరాజ్యం వస్తుంది అని నేను అన్నాను అనుకోండి, మళ్ళీ రామావతారం వస్తేనే రామరాజ్యం వస్తుంది. ఎవరో ఒకరు పరిపాలించినప్పుడు రామరాజ్యం రాదు. కాదు, రాముడు ఏది ప్రమాణంగా పాటించి రాజ్యం చేస్తే రామరాజ్యం అయిందో అలా ప్రమాణంగా నువ్వు పాటించగలిగి రాజ్యం చేయగలిగితే అది రామరాజ్యం అవుతుంది అన్నప్పుడే మళ్ళీ రామరాజ్యం రాగలదు.